అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బంగారం కొనాలంటే బంగారం షోరూమ్కి అయితే రావాలి, అది మన ముకుందా జ్యువెలర్స్ అని చెప్తాను నేను. ఈ రోజు మీకు చూపించబోయే ఐటమ్స్ కూడా చాలా స్పెషల్గా ఉంటాయండి. ప్రతి ఒక్కరికి బంగారం కొనుక్కోవడం అనేది చాలా కలగా కూడా ఉంటుందండి. వాళ్ళందరికీ కూడా లైట్ వెయిట్లో ఉన్నది ఐటమ్స్ వాళ్ళ సొంతం చేసుకోవాలి అని చెప్పేసి మన ముకుందా జ్యువెలర్స్ కంకణం కట్టుకుందనమాట. అందుకని చాలా లైట్ వెయిట్లోనే గ్రాండ్ గ్రాండ్గా ఉన్నటువంటి ఐటమ్స్ని మీకు చూపిస్తూ ఉంటుంది. సో ఈ రోజు మీకు చూపించే దిద్దులు కూడా చాలా స్పెషల్గా ఉంటాయి, చూసేయండి. సో మన ముకుందా జ్యువెలర్స్లో స్కీమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. వన్ మంత్ బోనస్తో తరుగు మంజూరు లేకుండా చక్కటి ఐటమ్స్ కూడా మీరు తీసుకెళ్ళొచ్చు అలా స్కీమ్స్లో జాయిన్ అయితే. అండ్ ఇందులో చూస్తున్నారు కదండి, ఈ బాక్స్లో కేవలం ఐదు గ్రాముల నుంచి స్టార్ట్ అయ్యాయండి. ఐదు గ్రాముల నుంచి ఒక తులం వరకు ఉన్నటువంటి ఈ చక్కటి ఐటమ్స్ అన్ని కూడా మీకు మేము చూపిస్తున్నాను. ఇందులో ఏ ఐటమ్ మీకు నచ్చిందనుకోండి, ఆ ఐటమ్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో వాళ్ళకి పంపించేసి ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. బ్లాక్ బీడ్స్, బ్లాక్ బీడ్స్తో వాటితో ఉన్నటువంటి చక్కటి కలెక్షన్ అనమాట. అంటే నల్లపూసలు బ్లాక్ ఒకటి వేసుకొని ఇవి పెట్టుకుంటే చాలా క్యూట్గా చాలా బాగుంటుందని నా ఉద్దేశం. అండ్ అలాగే చాలా మ్యాచింగ్గా ఉంటాయి. అంటే నల్లపూసలు షార్ట్ బీడ్స్ వేసుకున్నా ఇది ఒక జత వేసుకుంటే చాలా బాగుంటాయి. సో ఇందులో ఏ ఐటమ్ నచ్చిందో చూస్తారు. అన్ని ఐటమ్స్ చూపించారా మీరు? ఒకసారి ఈ ఐటమ్ చూసేయండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఈ ఐటమ్ చూసేయండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఈ ఐటమ్ చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఈ ఐటమ్ కూడా చూడండి. అండ్ ఈ ఐటమ్ కూడా చూడండి ఎంత బాగుందో. అండ్ ఈ ఐటమ్ కూడా చూడండి ఎంత బాగుందో. అండ్ ఇది ఏది నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసుకొని ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చండి. ఐదు గ్రాముల నుంచి అవైలబుల్గా ఉన్నాయి. అండ్ this ఇది కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది కూడా ఐదు గ్రాముల నుంచి మనకి తులం వరకు ఉన్నాయన్నమాట. ఒకసారి చూసేయండి పూర్తిగా, ఇది చూసేయండి. అండ్ ఇది కూడా చూసేయండి, నచ్చిందా మీకు? అండ్ ఇది కూడా చూసేయండి. అండ్ ఇది బుట్టలు ఎంత బాగున్నాయో కదా, ఇది కూడా ఎంత బాగుందో. అండ్ ఇది అన్నీ కూడా మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసుకొని మీకు బాగా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫోకస్ ఎంత ఉందో చూసుకోండి, చాలా బాగుంది కదా ఐటమ్. ప్రతి ఐటమ్ కూడా నాకు చాలా యూనిక్గా అనిపిస్తుందండి. మన ముకుందా జ్యువెలర్స్లో చాలా లైట్ వెయిట్లోనే గ్రాండ్ అప్రెస్ బంగారం ఉంటుందండి. సో తప్పకుండా షోరూమ్ను విజిట్ చేయండి. So thank you so much watching అండి. మరిన్ని వీడియోస్ కోసం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో షేర్ చేయండి. అలాగే ఒకసారి మా మా ఛానల్లోకి వెళ్ళి అన్ని వీడియోస్ ఒకసారి చూసేయండి. మన షోరూమ్స్ వచ్చేసి Mukunda jewellers Kukatpally, Somajiguda, Kothapet and Khammam Wyra రోడ్లో ఉంది. తప్పకుండా షోరూమ్ విజిట్ చేయండి.